Y M six news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా సూరారం మల్లారెడ్డి హెల్త్ సిటీ ఆధ్వర్యంలో మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అత్యాధునిక క్యాత్ ల్యాబ్ ను ప్రారంభించారు. మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డితో పాటు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అర్జున అవార్డు గ్రహీత, జాతీయ ఒలింపిక్ షూటర్ ఈషా సింగ్ తదితరులు పాల్గొన్నారు. మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సూరారంలో తన అత్యాధునిక క్యాథలైజేషన్ ల్యాబొరేటరీ క్యాత్ ల్యాబ్ ఇది సంస్థ యొక్క అధునాతన వైద్య సదుపాయాలతో ప్రారంభించారు. ఇక అత్యాధునిక సాంకేతికతను కలిగిన కొత్త క్యాత్ ల్యాబ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆసన్నమైందన్నారు. అనేక అధునాతన సాంకేతికతలు నిర్వహించడానికి అమర్చబడిన ఈ సదుపాయం రోగులకు three D rotation angiography for percutaneous inter interventions, three D R A optical coherence tomography, O C T, dynamic coronary road map, D C A, three D wellness పునర్నిర్మాణం, అలాగే స్మార్ట్ వంటి సమగ్ర సేవలకు యాక్సెస్ ను అందిస్తుంది. సిటీ యాంజియో మరియు మరెన్నో ఇతర పరీక్షలకు వినియోగపడుతుంది. అలాగే మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో నాణ్యమైన పేషెంట్ కేర్ డెలివరీలో ఎలాంటి తిరుగులేదని ప్రతిజ్ఞ చేశారు. ఈ అత్యాధునిక క్యాత్ ల్యాబ్ ను ప్రవేశపెట్టడమే ఇందుకు నిదర్శనం. ఆరోగ్య సంరక్షణలో శ్రేష్టతకు అచంచలమైన నిబద్ధత మరియు అందుబాటులో ఉన్న అత్యంత అధునాతన పరికరాల సహాయంతో రోగులకు సత్వర మరియు ఖచ్చితమైన సంరక్షణ అందేలా వీరు కృషి చేస్తున్నారు. అత్యాధునిక సౌకర్యాలతో పాటు రోగులు దాన్ని అన్ని సదుపాయాలు కలిగిన వారు వార్డులు, అలాగే విభిన్న బడ్జెట్లను అందించే సౌకర్యవంతమైన గదులు మరియు నిపుణులైన వైద్యులు పనిచేసే ప్రత్యేక ఐసీయూలను నుండి ప్రయోజనం పొందుతారు. ఇక ఔటర్ రింగ్ రోడ్ కు సమీపంలో ఉన్న ఈ ఆసుపత్రి అత్యవసర సమయాల్లో త్వరితగతిన అందుబాటులో ఉండేలా చూస్తుంది. ప్రతి డిపార్ట్మెంట్ వేగవంతమైన ప్రతిస్పందనకు ప్రాధాన్యమిస్తుంది. క్యాత్ ల్యాబ్లో అందించబడే వాటితో సహా సమాజంలోని అన్ని వర్గాలకు అందుబాటులో ఉండే అధునాతన వైద్య సంరక్షణను అందించడంలో ఆసుపత్రి ప్రసిద్ధి చెందింది. నాణ్యత మరియు నైపుణ్యం విషయంలో రాజీ పడకుండా అందుబాటు ధరల్లో సేవలను అందిస్తున్నారు. సంవత్సరానికి సగటున ఐదు వేల ముప్పై తొమ్మిది క్యాత్ ల్యాబ్ల విధానాలు మరియు మొత్తం ఇరవై రెండు వేల ఆరు వందల ఇరవై నాలుగు పీటీసీఏలతో మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రెండు వేల పది నుండి ఆరోగ్య సంరక్షణలో శ్రేష్టతకు దారితీసింది. ఇక ఇప్పటి వరకు మొత్తం అరవై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఒక్క క్యాత్ ల్యాబ్ విధానాలతో అజేయంగా ముందుకు సాగుతుంది. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి vice chairman doctor Bhadrareddy, managing director Preethireddy, వైద్యులు, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
కమర్షియల్ కాదు, ఎందుకంటే టీచింగ్ హాస్పిటల్ మల్లారెడ్డి, మంచి టాప్ ప్రొఫెసర్లు ఉంటారు,
హలో, మల్లారెడ్డి గారి తర్వాత మీటింగ్ ఉంది, తర్వాత.
టాప్ ప్రొఫెసర్లు ఉంటారు.
ఇప్పుడు కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లు కొన్ని రోగాలకే వాళ్ళు ట్రీట్మెంట్ చేయగలుగుతారు. కానీ మల్లారెడ్డి మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో ప్రతి రోగానికి ట్రీట్మెంట్ చేయగలుగుతారు. ఎందుకంటే ఇది మెడికల్ టీచర్స్, డాక్టర్లను తయారు చేసే టీచింగ్ హాస్పిటల్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచి టాప్ ప్రొఫెసర్లు ఉంటారు, మంచి ఇది ఉంటారు. కాబట్టి మనం అంతా డాక్టర్లనే ప్రొడ్యూస్ చేస్తాం కాబట్టి ఇక్కడ ప్రతి రోగానికి కూడా మందు అనేది ఉంటుంది, ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. కాబట్టి ఇది ఇంకో ఇంకో లెవెల్లో ఇప్పుడు ముందు ముందే పెద్ద హాస్పిటల్ కడుతున్నారు. నాకు ఇక్కడ నార్త్ బెల్ట్లో ఇక్కడ ఉన్నంత, ఎందుకంటే ప్రతి పేదలకు ట్రీట్మెంట్ అందాలి. వాళ్ళ తన డబ్బులు ఉన్నాయా డబ్బులు లేవా, ట్రీట్మెంట్ మాత్రం ఫస్ట్ ఇవ్వాలి. అదే మా పిల్లలకు కూడా చెప్పినా అట్లనే నడుస్తుంది. ఎందుకంటే మెడికల్ కాలేజీలు కానీ ఇక్కడ కానీ ప్రతి దాంట్లో కూడా ట్రీట్మెంట్ పర్ఫెక్ట్ పోతుంది. ఇంకా బాగా పోవాలి. ఇంకా దయచేసి రిక్వెస్ట్ చేస్తున్న సీనియర్ డాక్టర్స్ వీళ్ళంతా కూడా, ప్రకాష్ కానీ సుధాకర్ కానీ వాళ్ళంతా డే వన్ నుంచి ఉన్నారు, వాళ్ళు బాగా చేస్తున్నారు. వాళ్ళు చేసేపటికనే వాళ్ళ కష్టమే ఈరోజు ఈ ఫలితం, ఈ రిజల్ట్ ఇదంతా పర్ఫెక్ట్గా పోతుంది. కాబట్టి నిత్య మేడం కానీ వీళ్ళందరూ, మా లతా మేడం కానీ సుధా మేడం కానీ వీళ్ళంతా బాగా చేస్తున్నారు పర్ఫెక్ట్గా. ఇలా మెడికల్ కాలేజ్ మంచి టీచింగ్ కాలేజ్ అని పర్ఫెక్ట్గా ఇక్కడ సీట్ దొరుకుతలేదు, అంత డిమాండ్ వచ్చింది. ఎంబీబీఎస్ కానీ పీజీ కానీ తెలంగాణలోనే కాదు దేశంలోనే మంచి పేరు వచ్చింది. ఎక్కడ జాయిన్ కావాలి తెలంగాణ అంటే మల్లారెడ్డి, ఆ పేరు వచ్చింది. నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇంకా బాగా ఈరోజు సౌత్ ఇండియాలోనే నారాయణ మల్లారెడ్డి హాస్పిటల్లో లేటెస్ట్ కొత్త టెక్నాలజీ తోటి అన్ని అంగులతోటి ఒక కొత్త cath lab, latest cath lab ఎక్కడ లేని విధంగా ఈరోజు ఇక్కడ అది మనం కొత్తగా పర్చేజ్ చేసి ప్రారంభించుకున్నాం. చాలా సంతోషంగా. నేను నా ఒక ఇరవై ఏళ్ళ సంధి నేను ఒక కలగన్నా, నా డ్రీమ్ ఉండే. ఎందుకంటే ఒక పెద్ద మెడికల్ కాలేజ్ పెట్టాలి, పేద ప్రజలకు సేవ చేయాలని. అది ఈరోజు నా కల నిజమైంది. ఎందుకంటే టూ థౌజండ్ సెవెన్లో భూమి పూజ చేసిన మెడికల్ కాలేజ్ పెట్టాలని, టూ థౌజండ్ సెవెన్లో చేసి టూ థౌజండ్ టెన్లో నాకు హాస్పిటల్ ఓపెన్ చేసిన, టూ థౌజండ్ ట్వెల్వ్లో మెడికల్ కాలేజ్ వచ్చింది. ఈరోజు ఒక క్యాథ్ ల్యాబ్ పెట్టినా ఫుల్గా పేషెంట్స్ ఉన్నారు. రెండో క్యాథ్ ల్యాబ్ పెట్టినా దానికి కూడా సరిపోతుంది.
హాస్పిటల్లో latest version cath lab Philips Azura five C twenty fifth generation cath lab ఈరోజు మల్లారెడ్డి గారి చేతిలో, అదేవిధంగా ఇషా సింగ్ గారి చేతిలో మీదకి ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. అంటే మీరు చూసానన్నారు, గత టెన్ ఇయర్స్ నుంచి కూడా మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ క్యాథ్ ల్యాబ్ ప్రొసీజర్స్ అంటే హైయెస్ట్ మోర్ దెన్ లక్ష క్యాథ్ ల్యాబ్ ప్రొసీజర్స్ చేయడం జరిగింది. అదేవిధంగా bypass surgeries more than thirty thousand bypass surgeries చేయడం జరిగింది. ఇప్పుడు అంటే డివైస్ క్లోజర్స్ అంటే వాల్వ్ క్లోజర్స్, చిన్నపిల్లల అంటే గుండెల్లో రంధ్రం ఉంది అని అంటారు కదా, అట్లాంటిది డైరెక్ట్ క్యాథ్ ల్యాబ్ మీద కూడా చేసే టెక్నాలజీ ఇక్కడ ఉంది.
బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ, పెరిఫరల్ యాంజియోగ్రామ్స్ కానీ, ఇవన్నీ కూడా చేసుకునే ఫెసిలిటీ ఈ క్యాత్ ల్యాబ్లో ఉంది. సో మంచి more than hundred members team ఉంది. డాక్టర్స్, సీనియర్ డాక్టర్స్ కానీ, నర్సెస్ కానీ, అంత టెక్నికల్ టెక్నీషియన్స్ కానీ, మంచి ట్రైన్డ్, వెల్ ట్రైన్డ్ టెక్నీషియన్స్ ఉన్నారు కాబట్టి ఇన్ని ప్రొసీజర్స్ కూడా చేయగలుగుతున్నాం. సో దీన్ని ఒకటే రిక్వెస్ట్, అందరు కూడా యంగ్ జనరేషన్ మీరందరూ కూడా మంచి హెల్తీ హ్యాబిట్స్ ఉంటే ఇట్లాంటి కార్డియాక్ ప్రాబ్లమ్స్ అనేది రాదు. ఇంతకుముందు మనం చూస్తా ఉన్నాం, ఈ కార్డియాక్ డిసీజ్ అనేది సిక్స్టీ ఇయర్స్ తర్వాత వస్తుండే. ఇప్పుడు అందరు కూడా ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా ఒబిసిటీ వల్ల, డైట్, ఇంప్రాపర్ డైట్ వల్ల, స్మోకింగ్ వల్ల, ఆల్కహాల్ వల్ల ఇవన్నీ కూడా యంగ్ జనరేషన్ కూడా బాధితులు అవుతున్నారు. సో ఇవన్నిటికీ దూరం ఉండి మంచి హెల్తీ లైఫ్ జీవించాలని కోరుతున్నాను. Thank you.